Guntur TDP రాష్ట్ర కార్యాలయ నిర్వహణ కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. గుంటూరు TDP జిల్లా కార్యాలయంలో శుక్రవారం నాయకులు అభిమానుల మధ్య జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్, జనసేన నాయకులు గాది వెంకటేశ్వర, బోలపైన శ్రీనివాస్ యాదవ్ మరియు కార్పొరేటర్లు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాష్ట్రంలో వైసీపీ రాక్షస పాలన అంతమొందించి ప్రజలు ఎన్డీఏ కూటమిని గెలిపించారని, ప్రజల అభివృద్ధి, సంక్షేమం, రాష్ట్ర ప్రయోజనాల లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
తెలుగుదేశం వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కనపర్తి శ్రీనివాసరావు గారి నాయకత్వం. 2019 నుంచి మొన్న మన ప్రభుత్వం ఏర్పడేంత వరకు పొద్దున్నే ఏ పేపర్ తీసినా గుంటూరు జిల్లా వార్తలు చూడంగానే ప్రతిరోజు ఏదో ఒక సమస్య మీద ఎవరో ఒక నాయకుడిని అరెస్ట్ చేసి గుంటూరు తీసుకొస్తే సిఐడి ఆఫీస్ దగ్గర ఆ నాయకుడి కోసం ఒక సైన్యంలో పనిచేసే ఒక వ్యక్తి కనిపించేవాడు 5 సంవత్సరాల పాటు. ఎవరు అంటే ఆయన ఏమైనా గతంలో ఎమ్మెల్యే పదవి చేశాడా, మంత్రి పదవి చేశాడా, లేదేమైనా అధికారం అనుభవించాడా అంటే ఏమీ లేదు.
పార్టీ ఇబ్బందుల్లో ఉన్న రోజు కార్యకర్తలకి ధైర్యం ఇవ్వడం కోసం, కార్యకర్తలకి పార్టీ తరఫున భరోసా ఇవ్వడం కోసం ఒక పక్క గుంటూరులో, మరో పక్క రాష్ట్ర కార్యాలయంలో.
సరే, ఓకే. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండటం, మా ప్రీతమ నాయకుడు, పోరాట యోధుడు, మరి 45 సంవత్సరాల రాజకీయ చరిత్రలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి ప్రభుత్వం ఇవాళ వైకాపాని మట్టు పెట్టడం జరిగింది. మేము ఇవాళ ఈ జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా జరుపుకోవటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ సంతోషంతోనే ఈ సంతోషం కూడా పాలు పంచుకుందామన్న ఉద్దేశంతోనే మా కార్యకర్తలు కూడా కొద్ది భారీగా చేద్దామన్న ఉద్దేశంతోనే ఈ జన్మదిన ఏర్పాటు చేయటం జరిగింది. అలానే ఇక్కడికి నన్ను అభినందించడానికి వచ్చేసినటువంటి అందరికీ, ఎమ్మెల్యేలకి, మంత్రులకి, అలానే ఎంపీలకి, మా సహచర జెడ్పీటీసీలకి, అతని నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఏదైతే